హైదరాబాద్ నగరంలో పలు ప్రాంతాల్లో ఉంటున్న యువత మత్తుకు బానిసై వివిధ క్రిమినల్ కేసుల్లో ఇరుక్కుంటున్నారని వెస్ట్ జోన్ DCP విజయ్ కుమార్ తెలిపారు. చదువులు వదిలేసి ఆవారాగా తిరిగే పిల్లలు, ఖాళీగా ఉన్న యువత బయటకు వెళ్లినప్పుడు జాగ్రత్తగా ఉండాలని తల్లిదండ్రులకు సూచించారు. వారి కార్యకలాపాల పట్ల ఓ కన్నేసుంచాలని కోరారు. మత్తుకు అలవాటు కాకుండా తల్లిదండ్రులు చూసుకోవాలని, పోలీసుల నుంచి పూర్తి సహకారం ఉంటుందన్నారు.
మన హైదరాబాద్ మహానగరంలో మన వెస్ట్ జోన్ పరిధిలో ఉన్న బోరబండ, రహమత్ నగర్, కార్మిక్ నగర్, మన బంజారా హిల్స్, జూబ్లీ హిల్స్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్న కొన్ని కాలనీలలో కూడా చాలా మంది యువత ఈ గంజాయి ఆ, తాగడానికి అలవాటయ్యి ఆ, రోజు ఆ, రోడ్లపైన మధ్యరాత్రిలో, తర్వాత వేరే వేరే టైంలో, వేరే వేరే ప్రాంతాల్లో వాళ్ళు చిన్న చిన్న విషయాలలో గొడవకు దిగి ఆ, ఈ క్రిమినల్ కేసులలో ఆ, ఇరుక్కుంటున్నారు. అదేవిధంగా ఆ, వేరే వేరే నేరాలలో కూడా పాల్గొంటున్నారు. పోలీసు శాఖ తరపున మా విజ్ఞప్తి తల్లిదండ్రులందరికీ కూడా, ఈ ఏరియాలో ఉన్న తల్లిదండ్రులందరికీ, ఆ, మీ ఆ, పిల్లలు ఆ, చదువుకోకుండా, చదువు మానేసి, ఆ, ఏ పని చేయకుండా ఆవారాగా తిరుగుతున్నారు అంటే మీరు చాలా అలర్ట్గా ఉండి వాళ్ళు రోజు ఆ, ఎక్కడ వెళ్తున్నారు, ఏం చేస్తున్నారు అనే అంశాలపైన మీరు ఆ, శ్రద్ధ వహించి వాళ్ళు ఈ ఆ, మత్తు పదార్థాలకు అలవాటు కాకుండా మీరు చూసుకోవాలి. ఆ, దానికి పోలీసు సహాయ సహకారాలను కూడా మీరు తీసుకోవచ్చు. ఎవరైనా తల్లిదండ్రులు వాళ్ళ పిల్లలు ఇట్లా దారి తప్పి ఆ, మత్తు పదార్థాలకు అలవాటయ్యారు అనే పరిస్థితి ఉంటే దయచేసి మాకు సమాచారం ఇవ్వండి. వెంటనే మేము కూడా మీతో ఉండి అట్లాంటి యువత ఆ, ఇంకా ఆ, మత్తు పదార్థాలకు బానిసలు కాకుండా మీకు సహాయ సహకారాలు అందజేసి వాళ్లకు డీ అడిక్షన్ కార్యక్రమాలను కూడా ఏర్పాటు చేసే విధంగా మేము చర్యలు చేపడతాము. ఈ దిశలో ఈ Democratic Youth Federation of India ఆ, సభ్యులందరూ ఆ, మహానగరంలో తిరిగి, అన్ని కాలనీలలో తిరిగి ఆ, ఈ మత్తు పదార్థాల వ్యసనాల నుంచి యువతని కాపాడాలి, అందరికీ అవగాహన కల్పించాలని ఈ ఒక విస్తృతంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నారు. ఆ, వాళ్ళు చేస్తున్న ఈ కార్యక్రమం చాలా మంచిది. All the best, thank you.